హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ కమిటీ మరియు విజయ్ హెల్పింగ్ హాండ్స్ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ విజయకుమార్ పిడుగు మరియు గ్రూపు సభ్యులు హైదరాబాద్ నగరంలో ఫుట్పాత్ మీద ఉన్న వారికి బట్టల పంపిణీ చేయడం జరిగింది. శ్రీ సత్యసాయి జిల్లా ఆమడగూరు మండలంలో గాయత్రి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ కొరకు సొంతంగా ఖర్చు చేసి భూమి పూజ చేస్తున్న గాయత్రి గారికి పలువురు కృతజ్ఞతలు తెలిపారు. టాలెంట్ టెస్ట్ ప్రశ్న పత్రాలను విడుదల చేసిన చినగానిపల్లె వెల్ఫేర్ అసిస్టెంట్ కట్టా వెంకటేశ్వర్లు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం చినగానిపల్లె మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో చిన్ని ఎడ్యుకేషనల్ అండ్ రూరల్ డెవలప్మెంట్ సొసైటి ఆధ్వర్యంలో విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ను 3, 4, 5 తరగతి విద్యార్థులకు నిర్వహించారు. ఈ టాలెంట్ టెస్ట్ ప్రశ్న ప్రతలను చినగానిపల్లె వెల్ఫేర్ అసిస్టెంట్ కట్టా వెంకటేశ్వర్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు వివి శివారెడ్డి, చిన్ని ఎడ్యుకేషనల్ అండ్ రూరల్ డెవలప్మెంట్ సొసైటి అధ్యక్షుడు మాగులూరి శ్రీకాంత్ విడుదల చేశారు. ఈ సందర్భంగా చిన్ని ఎడ్యుకేషనల్ అండ్ రూరల్ డెవలప్మెంట్ సొసైటి అధ్యక్షుడు మాగులూరి శ్రీకాంత్ మాట్లాడుతూ, విద్యార్థులలో ఈ టాలెంట్ జజాన అభివృద్ధిని పెంచుటకు, విద్యార్థులలో ప్రతిభను గుర్తించడానికి ఈ టాలెంట్ టెస్ట్ను చిన్ని ఎడ్యుకేషనల్ అండ్ రూరల్ డెవలప్మెంట్ సొసైటి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము అన్నారు. గెలుపొందిన విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేయడం జరుగుతుంది అని తెలియజేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు వివి శివారెడ్డి మాట్లాడుతూ, చిన్ని ఎడ్యుకేషనల్ అండ్ రూరల్ డెవలప్మెంట్ సొసైటి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా పేదవారికి, పేద విద్యార్థులకు చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయం అని చిన్ని ఎడ్యుకేషనల్ అండ్ రూరల్ డెవలప్మెంట్ సొసైటి అధ్యక్షుడు మాగులూరి శ్రీకాంత్ను అభినందించారు. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్ పంపిణీ, పరీక్ష సామాగ్రిని పంపిణీ చేయడం, నిరుపేద కుటుంబాలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం అభినందనీయం అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు వివి శివారెడ్డి, చినగానిపల్లె సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ కట్టా వెంకటేశ్వర్లు, చిన్ని ఎడ్యుకేషనల్ అండ్ రూరల్ డెవలప్మెంట్ సొసైటి అధ్యక్షుడు మాగులూరి శ్రీకాంత్, అగ్నిగుండాల నాయబ్ రాసూల్ విద్యార్థులు పాల్గొన్నారు. కర్నూలు జిల్లా ఆస్పరి మండలం ముత్తుకూరు గ్రామంలో ఈరోజు శ్రీ బంగారమ్మ అవ్వ, పెద్దమ్మ అవ్వ దేవర కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది.